వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నాపై మన ఛానల్పై మీరు కురిపిస్తున్న అభిమానానికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. మీ అందరి ఆశీస్సులతో 63,500 సబ్స్క్రైబర్లని పూర్తి చేసుకోవడం జరిగింది. రైతులారా అప్రమత్తంగా ఉండండి, ప్రజలారా జాగ్రత్తలు తీసుకోండి. నిన్న రాత్రి నుంచి కూడా మనం చెప్పిన విధంగానే నెల్లూరు, తిరుపతి జిల్లాలో ఎడతెరుపు లేని వర్షాలైతే నమోదవుతున్నాయి. దక్షిణ బంగాళాఖాతంలో మన అంచనా ప్రకారమే ఒక అల్పపీడనం ఏర్పడింది. దీని ప్రభావంతో విస్తారంగా మరికొద్ది గంటల్లో వర్షాలైతే ఏపీలోని అనేక జిల్లాల్లో నమోదయ్యే సూచనలు, అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నాయి. ముఖ్యంగా సముద్రానికి దగ్గరగా ఉన్న ప్రాంతాల్లో అత్యధికమైన వర్షాలు, అలాగే ముఖ్యంగా సముద్రానికి తెలంగాణకి మధ్యలో ఉన్న ప్రాంతాల్లో మోస్తరు నుండి భారీ వర్షాలు, అలాగే తెలంగాణకి దగ్గరగా ఉన్న చోట్ల తేలికపాటి వర్షాలు మనము రానున్న సాయంత్రం రాత్రి సమయంలో చూసే అవకాశం అయితే ఉంది. కాబట్టి ప్రజలు, రైతులు అప్రమత్తంగా ఉండండి, జాగ్రత్తలు అయితే తీసుకోండి. ఇక తెలంగాణ రాష్ట్రం విషయానికి వస్తే తెలంగాణలో తక్కువ వర్షాలు ఈరోజు నమోదయ్యే అవకాశం ఉంది. భారీ ఎండలు మాత్రం, తీవ్రమైన ఎండలు సాయంత్రం వరకు మనం చూసే అవకాశం అయితే ఉంది. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే జిల్లాల వారీగా నెల్లూరు జిల్లా, తిరుపతి జిల్లాతో పాటుగా ప్రకాశం జిల్లాలో ఈరోజు సాయంత్రం 6 గంటల నుంచి రేపు ఉదయం 6 గంటల మధ్యలో నిన్న విధంగా ఏ విధంగా అయితే రాత్రి సమయంలో భారీ వర్షాలు నమోదయ్యాయో ఈరోజు కూడా అర్ధరాత్రి సమయంలో భారీ వర్షం అయితే ఈ 3 జిల్లాల్లో మళ్ళీ నమోదయ్యే అవకాశాలు, సూచనలు అయితే ఉన్నాయి. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే కృష్ణా జిల్లా, ఎన్టీఆర్ జిల్లా, అలాగే గుంటూరు, బాపట్ల, పల్నాడుతో పాటుగా ఏలూరు, పశ్చిమ గోదావరి, కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి జిల్లా, అలాగే నంద్యాల జిల్లాలో మోస్తరు నుండి భారీ వర్షాలు చూసే అవకాశం అయితే ఉంది. అలాగే అన్నమయ్య జిల్లాతో పాటుగా సత్యసాయి జిల్లా, అలాగే కడప జిల్లా, వీటితో పాటుగా ముఖ్యంగా మనం చూసుకుంటే అనంతపురం జిల్లాల్లో భారీ వర్షాన్ని మనం చూసే అవకాశాలు, సూచనలు అయితే ఉన్నాయి. అలాగే ముఖ్యంగా ఉత్తరాంధ్ర జిల్లాలు అనకాపల్లి కానీ, విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం ఈ జిల్లాల్లో సముద్రానికి దగ్గరగా ఉన్న ప్రాంతాలు అంటే టెక్కలి కానీ, శ్రీకాకుళం కానీ, ఇచ్చాపురం కానీ, విశాఖపట్నం, విజయనగరం ఏదైతే సముద్రానికి దగ్గరగా ఉన్న ప్రాంతాలు ఉన్నాయో ఆ ప్రాంతాల్లో కొంచెం విస్తారమైన వర్షాలను చూసే అవకాశం ఉంది. మిగిలిన ప్రాంతాల్లో తేలికపాటి వర్షాలు చూసే అవకాశం ఉంది. పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లాలో తక్కువ వర్షాలను చూసే ఛాన్సెస్ అయితే ఉన్నాయండి. ఇక కర్నూలు జిల్లాలో కూడా ఈరోజు తక్కువ వర్షాలు ఉంటాయి. రేపు నుంచి కర్నూలు జిల్లాలో వర్షాలు ప్రారంభమవుతాయి. నంద్యాల జిల్లాకు మాత్రమే ఈరోజు వర్షాలని మనం చూసే అవకాశం అయితే ఉంది. ఇక ఏరియా వైజ్గా చూసుకుంటే ముఖ్యంగా మాత్రం విజయవాడ, గుంటూరు, ఏలూరు ప్రాంతంలో వర్షాలు అయితే మరికొద్ది గంటల్లో చూసే సూచనలు, అవకాశాలు అయితే ఉన్నాయి. అలాగే కడపతో పాటుగా ముఖ్యంగా మనం చూసుకుంటే ఇటు మదనపల్లి ఈ ఏరియా కానీ, చిత్తూరు కానీ, తిరుపతి కానీ, నెల్లూరు కానీ, అలాగే ఒంగోలు ఈ ప్రాంతాల్లో, బాపట్ల ఈ ప్రాంతాల్లో, చీరాల ఈ ప్రాంతాల్లో భారీ వర్షాల్ని చూసే అవకాశాలు, సూచనలు అయితే ఉన్నాయి. కాబట్టి రైతులు, ప్రజలు అప్రమత్తంగా ఉండండి, జాగ్రత్తలు తీసుకోండి. సాయంత్రం సమయంలో ఒక్కసారిగా వాతావరణం మారి వర్షాల జోరైతే సాయంత్రం రాత్రి సమయంలో మనకి ఖచ్చితంగా ఉండే అవకాశం అయితే ఉంది. రానున్న రోజుల్లో ముఖ్యంగా 16 వరకు కూడా వర్షాల జోరైతే ఉంటుంది. ప్రజలందరూ అప్రమత్తంగా ఉండి జాగ్రత్తలు తీసుకోండి. ముఖ్యంగా విజయవాడలో కానీ, ఏలూరులో కానీ, గుంటూరులో మరికొద్ది గంటల్లో సాయంత్రం సమయంలో కొన్ని చోట్ల విస్తారమైన వర్షాలు అయితే ఉంటాయి. ఈ పరిసర ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండండి. అలాగే రాయలసీమ రైతులు కూడా చాలామంది అయితే అడుగుతున్నారు. రాయలసీమ రైతులు కూడా జాగ్రత్తలు తీసుకుని పులివెందుల కానీ, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే ఇటు మదనపల్లి కానీ, పుంగునూరు, పలమనేరు, కుప్పం, అలాగే ముఖ్యంగా ఇటు చిత్తూరు పరిసర ప్రాంతాలతో పాటుగా సత్యసాయి, కదిరి, హిందూపురం ఈ ఏరియాలు, అలాగే ధర్మవరంతో పాటుగా ఇటు ఆలగడ్డ, అలాగే మైదుకూరు, పొద్దుటూరు ఈ ఏరియాల్లో కూడా విస్తారమైన వర్షాలు కొన్ని చోట్ల సాయంత్రం రాత్రి సమయంలో చూసే అవకాశం అయితే ఉంది. ఇక తెలంగాణ రాష్ట్రంలో అయితే భారీ ఎండలు అయితే ఉంటాయి. తెలంగాణ రాష్ట్ర ప్రజలు కానీ రైతులు కానీ ఎలాంటి భయాందోళనకు చెందాల్సిన అవసరం అయితే లేదు. ఈరోజు వర్షాలు పడే అవకాశాలు చాలా చాలా తక్కువగా అయితే తెలంగాణ రాష్ట్రంలో అయితే ఉన్నాయి. ఓవరాల్గా మాత్రం సముద్రానికి దగ్గరగా ఉన్న చోట్ల విస్తారమైన వర్షాల్ని మనం చూసే అవకాశం ఉంది. ప్రజలందరూ జాగ్రత్తలు తీసుకుని అప్రమత్తంగా ఉండండి. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.